గతంలో దొరబాబు యూట్యూబ్లో కొన్ని చిత్రాలు చేసినా పెద్దగా పాపులారిటీ రాలేదు. ఇతడి టాలెంట్ను గుర్తించి Jabardasthలో అవకాశం ఇచ్చారు. Hyper aadi జట్టులో దొరబాబు కీలకంగా మారాడు. గోదావరి యాసతో తన మీద hyper aadi వేసే పంచులతో స్కిట్లను హాస్యంగా పండిస్తున్నారు. ఆదివారం దొరబాబు యాంకర్ను పెళ్లాడాడు. ఈ విషయం ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. అయితే మనోడు ఓ యాంకర్ని వివాహం చేసుకోవడంతో ఈ వార్త సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తోంది. ఇంతకు ఈ యాంకర్ ఎవరు, ఎక్కడ పెళ్లి చేసుకున్నాడో అనే ప్రశ్నలు వస్తున్నాయి కదా. తూర్పుగోదావరి జిల్లా తొండంగికి చెందిన పెదిరెట్ల దొరబాబు నెల్లూరుకు చెందిన ఓ లోకల్ టీవీ యాంకర్ నందినిని వివాహం చేసుకున్నాడు. సత్యగిరి కొండపై హరిహర సదన్ కాటేజీ పక్కన దొరబాబు కళ్యాణం జరిగింది. ఈ వివాహానికి jabardasth నటులు hyper aadi, రైజింగ్ రాజు, గణపతి, అప్పారావు, వినోదిని తదితరులు హాజరయ్యారు. గతంలో దొరబాబు ఎలాంటి పనులు చేసినప్పటికీ ప్రస్తుతం మాత్రం దొరబాబుకు ఒక మంచి పేరు వచ్చింది. ఏదైతే ఏమి, పెళ్లి చేసుకున్న వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలని కోరుకుందాం. మీరు కూడా అలానే కోరుకుంటే ఎస్ అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.